యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని రాకడ సమీప దినాల్లో మనం ఉంటున్నాము. అంత్య దినముల అంచుల్లో మనం ఉంటున్నాం. అంటే భయపడమని కాదు. ఎవరైతే సిద్ధంగా ఉండరో, ఎవరైతే ఆత్మలో పరిశుద్ధంగా పవిత్రంగా ఉండరో వాళ్ళ గురించి నేను చెప్తున్నా. ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్కరు కూడా రక్షణ మారుమనసు పొందాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, అంతటను అందరూ మారు మనసు పొందమని దేవుని ఆజ్ఞ. దేవుడు ఆజ్ఞయిస్తున్నాడు మారు మనసు పొందమని. మారు మనసు అంటే ఏంటి? మనసు నూతనపరచబడటం, మనసు మారడం, మారు మనస్సు. ఎలా మారాలి మనసు? ఏసు రక్తం మాత్రమే మనసును మార్చగలదు. ఏసు రక్తం మాత్రమే పరిశుద్ధునిగా పవిత్రునిగా చేయగలదు. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చి యేసు ప్రభువా అని విశ్వాసంతో దేవుని దగ్గరికి వచ్చి ఆయన క్షమించే దేవుడు మీరు నమ్మినప్పుడు ఆయన మీ పాపను క్షమిస్తాడు. దేవుని దగ్గరికి వచ్చి ఏం చేయాలంటే, చిన్నప్పటి నుంచి మీరు చేసిన ప్రతి పొరపాటు పాపాలన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు మీకు క్షమిస్తాడు. పశ్చాత్తాపంతో నేను చేసిన తప్పు అని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు మేము పరిశుద్ధపరిచి పవిత్రపరిచి పరలోక రాజ్యానికి వారసునిగా చేసి, మరి ఆయన మా రెండవ రాకడ సమయంలో మధ్యాకాశంకి వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో ఉంటారు. ఆ తర్వాత యుగములు పరలోక రాజ్యంలో మీరు జీవిస్తారు. పరలోక రాజ్యాన్ని ఎవరు కూడా పోగొట్టుకోవద్దు. ఎందుకంటే నరకము సాతాను కొరకు తయారు చేయబడింది. ఎవరైతే మరి పరిశుద్ధంగా ఉంటారో పరలోక రాజ్యాన్ని చేరుకోరు. ఎవరైతే పరలోక రాజ్యం చేరుకోకుండా మిగిలిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా నరకంలోకి వెళ్ళిపోతారు. ఈ విషయాన్ని గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు గమనించండి. నరకానికి వెళ్ళటం దేవునికి ఇష్టం కాదు. కానీ పరిశుద్ధంగా లేనప్పుడు ఆయన పరలోక రాజ్యానికి చేర్చుకోలేడు. యేసుక్రీస్తుని విశ్వసించకుండా నమ్మకుండా కూడా ఎవరు కూడా ఆయన పట్టణంలోకి చేర్చుకోలేడు. ఎవరైతే యథార్థంగా యేసుక్రీస్తు దేవుడిని నమ్మి నన్ను క్షమించుటకు అది నా పాపను నన్ను క్షమించుటకు అధికారము దేవుడు నమ్ముతారో వాళ్ళు మాత్రం దేవుడు క్షమిస్తాడు. పశ్చాత్తాపం కలిగిన వారిని మరి యేసుక్రీస్తు నమ్మి రక్తము మరి పాపను శుద్ధి చేస్తుంది నమ్మినప్పుడు, ఆయన నా కొరకు చనిపోయాడు, సిలువ మరణం పొందాడని నమ్మినప్పుడు దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు, పరిశుద్ధ పట్టణానికి చేరుకుంటారు. పరిశుద్ధ పట్టణంలో యుగయుగములు అక్కడ మరి జీవిస్తారు, దేవునితో జీవిస్తారు, దేవునితో కలిసి ఉంటాం. దేవునితో కలిసి ఉండటం ఎంత భాగ్యమో చూడండి. ఎంత నెమ్మది, ఎంత సంతోషం, ఎంత ఆనందం ఉంటే అక్కడ అక్కడ ఉంటుంది. ఇక్కడ భూలోకంలో ఉన్నట్టు దుఃఖము, నిట్టూర్పు, వేదన, శోధన, మరి బాధలు, కీడులు ఏమీ కూడా ఉండవు. యుగ యుగములు సంతోషంతో పరలోక రాజ్యంలో ఉంటారు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.